దాదాపు వారం రోజులుగా పాస్టర్ ప్రవీణ్ మృతికి సంబంధించి ఎన్నో అనుమానాలు. ఆ మృతి అసలు అది ప్రమాదమా లేదంటే హత్య, ఏం జరిగింది అనేది చాలా డౌట్స్, రకరకాల డౌట్స్, ఎవరి విశ్లేషణలు వాళ్ళవి. నేనైతే దాని మీద పెద్దగా ఎక్కడా విశ్లేషించలేదు, ఇదే ఫస్ట్ టైం వీడియో చేయడం, ఎక్కడా విశ్లేషించలేదు. ఎందుకంటే చాలా సున్నితమైన అంశం అది, దాన్ని టచ్ చేస్తే చాలా సున్నితమైన ఇష్యూ, మత వివాదాలు రెచ్చగొట్టే ఇష్యూ, మత బీభత్సాలు సృష్టించే ఇష్యూ. నిజాలు తెలుసుకోకుండా మాట్లాడకూడదు, ఆధారాలు లేకుండా విశ్లేషించకూడదు, విశ్లేషణకు కూడా ఆధారం కావాలి. అంటే ఒక్కొక్కసారి వేగ్గా చేయొచ్చు, అది రాజకీయాల్లో ఓకే, రాజకీయాల వరకు అవసరమైతే Pawan కళ్యాణ్ పార్టీ తీసేస్తున్నాడని చెప్పొచ్చు, లేదంటే Chandrababu Jagan కలిసిపోతున్నారని చెప్పొచ్చు, ఏదైనా చెప్పొచ్చు. రాజకీయం అది రాజకీయం కాబట్టి ఎలాంటి విశ్లేషణ చేయొచ్చు. కానీ ఇక్కడ ఇది చాలా సున్నితమైన అంశం, చాలా సున్నితమైన అంశం ఇది. ఏ మాత్రం తేడా జరిగినా అది రాష్ట్రంలో ఎక్కడికో వెళ్ళిపోతుంది, ఎలాంటి వివాదాలు, పెను వివాదాలు సృష్టించే అవకాశం ఉంటుంది. కానీ చాలామంది రకరకాల విశ్లేషణలు అయితే చేశారు, తప్పేం లేదు. అక్కడ ఉన్న ఆధారాలు ఆధారం చేసుకొని అక్కడ కనిపించిన సాక్ష్యాలు, అంటే ఆయన మీద బుల్లెట్ పడిందనో, ఆయన మీద ఏదో ఒక కాలు ముద్ర ఉందనో, లేదంటే ఆయనకి హెల్మెట్ ఉండగా గాయాలు ఎలా తగిలినాయనో రకరకాలు చేశారు, తప్పేం లేదు. అయితే అసలు నిజం ఏంటి అనేది ఇప్పుడు ఆ మిస్టరీకి సంబంధించి పోలీసులు చెప్తున్న కథనం చూస్తే, ఎవరో మొత్తానికి ఈ అంశాన్ని, పాస్టర్ ప్రవీణ్ మృతి అంశాన్ని ఏదో లబ్ధి కోసం వాడేసుకోవాలి అని ప్రయత్నం చేశారా అనేది ఇప్పుడు మేజర్ డౌట్. అలాగే ఆ మృతికి సంబంధించి అయితే మాత్రం పాస్టర్ ప్రవీణ్ మృతికి సంబంధించి దాదాపుగా అనుమానాలు ఏవైతే ఉన్నాయో, రేజ్ అండ్ డౌట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నిటికీ ఒక క్లారిటీ వచ్చేసింది. ఎందుకు? ఆయన హైదరాబాద్లో బయలుదేరినప్పటి నుంచి రాజమండ్రి వచ్చే వరకు, ఆ ప్రమాద స్థలం దగ్గరికి వచ్చే వరకు కూడా ఎవ్రీథింగ్ సీసీటీవీ ఫుటేజ్ మొత్తం ఆధారాలు చూపిస్తుంది. అప్పటికే ఆయన రాజమండ్రి వచ్చేసరికి రెండు సార్లు ఆయనకి యాక్సిడెంట్ అయింది, అది కూడా ఆధారాలు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను. అది కూడా సీసీటీవీ ఫుటేజ్లు ఉన్నాయి. మొదటిసారి యాక్సిడెంట్ అయినప్పుడే బండి హెడ్లైట్ అద్దం పగిలిపోయింది, ఆయన మద్యం సేవించి ఉన్నాడు, ఒక లిక్కర్ షాప్ దగ్గర అయినా సరే మళ్ళీ మద్యం కొనుక్కున్నాడు. విజయవాడలో ఆయన మూడు గంటల పాటు నిద్రించాడు ఆయనకి యాక్సిడెంట్ అయితే. పోలీసులు అక్కడ పోలీసులు వారించారు, మీరు వెళ్ళొద్దు, మీ పరిస్థితి బాగాలేదని. అయినా సరే విజయవాడ నుంచి ఆయన బయలుదేరారు. లాస్ట్కి ఈ కొవ్వూరు టోల్గేట్ దాటిన తర్వాత ఆయన అక్కడి వరకు కూడా సింగిల్ సిగ్నల్ లైట్తోనే వచ్చేసాడు, హెడ్ లైట్ పనిచేయట్లేదు. కొవ్వూరు టోల్గేట్ దాటిన తర్వాత ఆ కొంతమూరు ప్రాంతానికి వచ్చేసరికి చాలా స్లోగా వస్తున్నాడు. యాక్సిడెంట్ జోన్ దాదాపు ఒక రెండు మూడు కిలోమీటర్లు అనుకుంటా వాళ్ళు చెప్పింది, సిక్స్ కిలోమీటర్స్ ఆ పరిధిలో. అంటే ఆయన అప్పటికే ఒకటి ఇంకా పోస్ట్ మార్టం రిపోర్ట్ చెప్పాలి, ఆయన నిజంగా మద్యం సేవించున్నాడా, బాడీలో ఏ ప ఏ మాత్రం ఆల్కహాల్ పర్సంటేజ్ ఉంది అనేది పోస్ట్ మార్టం రిపోర్ట్ క్లియర్గా చెప్పాలి. అది చెప్తే ఈ డౌట్ కూడా క్లియర్ అవుతుంది. ఆయన చాలా బండి స్లోగా రావడం ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే, అంటే అప్పటికే ఆయన మద్యం మత్తులో ఉండి స్లోగా వచ్చాడా, ఆ సమయంలో ఆయనకి అక్కడ ఆ ప్రమాదం ప్రమాదవశాత్తు జరిగిందా, ఎలా జరిగింది ఏంటి అనేది ఇక్కడ తెలియాల్సిన అంశం. ఏది ఏమైనా చాలా వరకు చాలా అనుమానాలకు క్లారిటీ వచ్చేసింది దాదాపుగా ప్రవీణ్ మిస్టరీ విషయంలో మృతికి సంబంధించి.